Hi, this is Umesh. ఎవరైతే 10వ తరగతి ప్రజెంట్ చదువుతున్నారో వాళ్ళకు శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ నుంచి బంపర్ ఆఫర్ ప్రకటించడం జరిగింది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రత్యేకంగా పోస్టర్ రిలీజ్ చేశారు. ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం 10వ తరగతి చదువుతున్న అందరికీ వాళ్ళందరికీ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ ర్యాంక్ సాధిస్తే 5 లక్షల నగదు బహుమతి అందిస్తామని ప్రకటించారు. సెకండ్ ర్యాంక్ సాధిస్తే 3 లక్షల నగదు బహుమతి. ఒకవేళ ప్రతి జిల్లాలో, మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలు ఉన్నాయి, ప్రతి జిల్లా టాపర్కి 2 లక్షల నగదు బహుమతి అందిస్తామని ప్రకటించారు. ఇంకోటి ఏంటంటే నియోజకవర్గం, ఫర్ ఎగ్జాంపుల్ డోర్నకల్, మహబూబాబాద్, సిరిసిల్ల, ఎల్బీ నగర్ ఇట్లా నియోజకవర్గాలు ఉన్నాయి కదా. ప్రతి నియోజకవర్గంలో టాపర్ స్టూడెంట్కి ఎవరైతే హైయెస్ట్ టాపర్ ఉంటారో సో వాళ్ళకి ₹1 లక్ష నగదు బహుమతి అందిస్తామని ప్రకటించడం జరిగింది. ఇంకోటి వచ్చేసి మండలాలు, తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి మండలం టాపర్కి 10,000 నగదు బహుమతి అందిస్తామని ప్రకటించడం జరిగింది. సో లేట్ చేయకుండా మంచిగా ప్రిపేర్ అవ్వండి, టాపర్లుగా నిలవండి. ఈ యొక్క శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారు అందించే ఈ నగదు పురస్కారాలను పొందడం కోసం కష్టపడండి. హైడ్రా కమిషనర్ రంగనాథ్ సైతం అదే సూచించారు. 10th class పరీక్షల కోసం సంసిద్ధం కావాలని సూచించడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మనకు 10th class mathematics 30 రోజుల్లో మ్యాథమెటిక్స్ మొత్తం పూర్తి చేయడం కోసం ప్రత్యేకంగా మనకు యూట్యూబ్లో కోర్సు స్టార్ట్ చేయడం జరుగుతుంది. రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. డైలీ మార్నింగ్ 6 AM, evening వచ్చేసి 6 PMకి క్లాసెస్ ఉంటుంది. Morning half an hour, evening half an hour class ఉంటుంది. మొత్తం 30 రోజుల్లో ఈ మ్యాథమెటిక్స్ కంప్లీట్ అవుతుంది. 100% పాస్ గ్యారంటీతో పాటుగా previous year question papers revision, దాంతో పాటుగా practical mathematics maximum to maximum formulas లేకుండా ఏ విధంగా మ్యాథమెటిక్స్ డీల్ చేయాలి, ప్రాక్టికల్గా ఓరియంటేషన్ అంటే లో స్టూడెంట్ నుంచి హై స్టూడెంట్ వరకు ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క క్లాసెస్ జరిగే యూట్యూబ్ ఛానల్ సంబంధించి మనకు వచ్చే ఛానల్లో దానికి సంబంధించింది పూర్తి వివరాలను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. కింద డిస్క్రిప్షన్లో యూట్యూబ్ లింక్ ఉంటుంది. ఈ ఛానల్లో కాకుండా మనకు వేరే ఛానల్లో అవైలబుల్ వస్తుంది. సో ప్రతిరోజు రేపటి నుంచి 30 రోజుల పాటు మ్యాథమెటిక్స్ క్లాస్ కొనసాగుతుంది. సో మీకు సాధ్యమైనంత మందికి ఎవరైతే 10th class students ఉన్నారో స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ క్లాసెస్ విని మరింత మెరుగుపరిచి టాపర్లుగా నిలవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో అందరికి సాధ్యమైనంత మందికి ఈ విషయాన్ని చేరవేయండి. Thank you.